హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? హ్యాపీ సండే అండి అందరికీ. ఈ ఆదివారం మీ ఇంట్లో ఏం కూర తెచ్చుకున్నారు? ఏట మాంసమా, కోడి మాంసమా, రొయ్యలా, చేపలా, లేకపోతే నార్మల్గా చక్కగా రోటి పచ్చడి చేసుకొని తిన్నారా? నాకైతే టమాటా పచ్చడి తినాలని ఆశగా ఉందండి. చాలా రోజులు అయిపోయింది. వేడి వేడి అన్నంలో చక్కగా పచ్చడి నూరుకొని రోట్లో నూరుకొని తింటే భలే ఉంటుంది కదా, అలా అనుకున్నా నేను. కానీ మా వారు చెప్పారు, ఎందుకు ఆదివారం కూర తీసుకొద్దాము, ఎందుకు పచ్చడి గిచ్చడి రోజు చేసేదే కదా అని చెప్పి ఏట మాంసం తీసుకొచ్చాడు ఆయన. కూర అయితే వండేసానండి, తిన్నాను, మీకు చూపిస్తాలే. కాకపోతే నాకెందుకో ఎన్ని కూరలు ఉన్నా పచ్చడే బాగుంటుందండి. ఫస్ట్ చక్కగా వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే భలే ఉంటుంది కదా. ఈ మసాలా గిసాలాలు ఏమో నాకు అంత తింటున్నానులే కానీ అంత నాకు ఇష్టంగా లేదండి. నాకు బాగా ఇష్టంగా తినేది ఏంటంటే పచ్చళ్ళు నూరుకొని తినడమే నాకు చాలా ఇష్టం. పట్టిన పచ్చళ్ళు కాదండి, రోట్లో నూరుకునే పచ్చళ్ళు. సరే, ఆ విషయం పక్కన పెట్టేస్తే నేను తింటూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. కాకపోతే మీరేం తిన్నారో కూడా కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పుడు ఒక విషయం అయితే చెప్తానండి. మన వీడియోస్ ఒకళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు, మన ఇంటి దగ్గర వెళ్ళండి, బొడ్డ చిన్న కుర్రాడు. వాడు ప్రతిరోజు వీడియో పెట్టకపోతే అంటే ఏంటి ఈరోజు వీడియో పెట్టలేదేంటి అని అడుగుతున్నాడు. షార్ట్ పెడితే షార్ట్ ఒకటే పెట్టారు, లాంగ్ వీడియోస్ పెడతలేదు ఏంటి అని కామెంట్ చేస్తూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఉందండి. అంటే ఇప్పుడు ఈ కష్టపడి వీడియోస్ పెడుతున్నా ఎంత బిజీగా ఉంటే పనంతా రోజు నేను చాలా బిజీ అండి. 2 పూట్ల పని ఉంటూనే ఉంటుంది. అది కాక అదనంగా మనకి ఇంట్లో పని కూడా యాడ్ అవుతుంది. ఎన్ని పనుల మధ్య ఎంతో కొంత గ్యాప్లో వీడియో తీసుకొని పెట్టడానికి ట్రై చేస్తున్నా చూడండి, దానికి నేను చాలా కష్టపడుతున్నాను. కాకపోతే ఇలా కష్టంగా చేస్తున్న వీడియోస్లో ఎవరో ఒకళ్ళు మంచి కామెంట్ పెడితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ చిన్న కుర్రోడు వాడు మన ఇంటి దగ్గర ఉంటాడని చెప్పాను కదా, కనిపించినప్పుడల్లా అడుగుతూ ఉంటాడు. అది కాక మా చిన్నగా బండి పెట్టాను కదండి నేను, టిఫిన్ బండి, అక్కడ కూడా వస్తాడండి. వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చక్కగా పలకరిస్తాడు. ఏంటంటే వీడియోలో ఏంటి అలా చెప్పారు, నిజంగా ఇలా జరిగిందా, ఇంక ఇదేంటి అలా అన్నారేంటి, వీడియోస్ పెట్టడం లేదేంటి, ఇలా పలు రకాలుగా వాడు అడుగుతూనే ఉంటాడు. అంటే ఎంతలాన మన వీడియోస్ ఫాలో అవుతుంటే అంతలాన ప్రతిదీ గుర్తుపెట్టుకుని అడుగుతూ ఉంటాడు అబ్బాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకసారి ఆ పిల్లాన్ని అడిగి వీడియోలో కనిపిస్తావా అని అడిగి, కనిపిస్తాను ఆంటీ అంటే మాత్రం వాడిని వీడియో తీసి పెడతాను, వాడి పర్మిషన్ తీసుకొని. మరి మీరేమంటారు? మన సబ్స్క్రైబర్ అండి, ఖచ్చితంగా మనం ఆ వాల్యూ ఇచ్చే తీరాలి కదా. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే మంచిగా బౌన్ వేసుకొని ఏటమాంసం వేడివేడిగా అన్నం కూర తినేస్తూ ఉన్నానండి. ఇంకా మరి పిల్లలకి పెట్టరా అంటే పెడతాను. ఇంకా వాళ్ళు చదువుకుంటున్నారు, మా వారు బయటికి వెళ్ళి ఇంకా రాలేదు. మా అమ్మ అయితే వీడియో తీస్తుంది.
ఫస్ట్ మీకు చూపించాలి కదా, అందుకోసం కాస్త తింటూ ఉన్నాను. ఈలోపు మా వారు వచ్చారండి, ఇద్దరం కలిసి ఇప్పుడు తింటాము. కాకపోతే ఆయన ఏంటో మొహం మార్చుకున్నాడండి. ఎందుకు చెప్పమంటే ఏం చెప్పడం లేదు. ఎందుకంటే అలా ఉన్నారంటే, ముందు నువ్వు వీడియో తీసుకో, నేను తర్వాత చెప్తాగా అని చెప్పి ఆయన విసుక్కున్నారు. అంత కోపంలో ఉన్న మా వారిని కదిలించాలంటే నాకు చాలా భయం అండి. ఎందుకంటే ఆయన అస్సలు ఊరుకోడనమాట. అలాంటప్పుడు మనమే గమ్మునుంటే ఏ గొడవ ఉండదు కదా. ఆయన ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆయనే చెప్తాడు. మరి ఉంటానండి, లైక్ ఇవ్వండి.